వానాకాలం సీజన్కి రైతులు మండలం ఉన్నటువంటి వివిధ ఫెర్టిలైజర్స్ క్రయ విక్రయాలు జరుపుతుంటారు. ఇదే సందర్భంలో కూడా మండలానికి సంబంధించింది మండల అధికారులు కావచ్చు, ఇటు పోలీసు అధికారులతో కలిసి ఇన్స్పెక్షన్ అయితే నిర్వహిస్తున్నారు. మనతో పాటు కురవి మండల A.O మంజు ఖాన్ గారు. సార్ చెప్పండి, ఇన్స్పెక్షన్ నిర్వహిస్తున్నారు, ముఖ్యంగా మన ఫెర్టిలైజర్ షాప్ ఉన్నటువంటి యజమానులతో ఏం మాట్లాడారు, అసలు తనిఖీల్లో ఏం బయటపడుతున్నాయి? అసలు
ముఖ్యంగా చెప్పాలంటే మన కురవి మండలంలో 45 సీడ్ షాపులు ఉన్నాయి. వాళ్ళకి ఆల్రెడీ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. విత్తనాలు తెచ్చిన వెంటనే దాని బిల్ బుక్కులు, ఇన్వాయిస్లు, లాట్ పొజిషన్ అన్నీ సరిగా చూసుకోవాలి. ఎటువంటి నకిలీ విత్తనాలు అమ్మితే వాళ్ళ మీద సీడ్ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకోబడతాయి. ఆల్రెడీ మా డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇంకా జాయింట్ ఇన్స్పెక్షన్ చేపడుతున్నాము. గౌరవ లోకల్ ఎస్ఐ గారితో మరియు మా ఏఈఓలతో అన్ని షాపుల దగ్గర నిఘా పెట్టినాము. ఎటువంటి అవినీతి పాల్పడినా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం.
గతంలో కూడా 2 సంవత్సరాల నుంచి కూడా మేము రైతులను పూర్తి స్థాయిలో మోసపోయాం. స్థానికంగా ఉన్నటువంటి కొన్ని ఫెర్టిలైజర్ షాపులలో మేము గుంటూరు ఏదైతే విజయవాడ ప్రాంతంలో వెళ్ళి కూడా మేము సీడ్స్ తెచ్చుకోవడం జరుగుతుంది, మందులు కూడా తెచ్చుకోవడం జరుగుతుంది అని చెప్పి అంటున్నారు. అంటే ఇది నకిలీ అనేది ఏమైనా గుర్తించారు ఈ సందర్భంలో?
ఇలాంటి నకిలీ మన మండలంలో ఇట్లాంటి నకిలీ విత్తనాలు లేదు. ఇన్ని సంవత్సరాల నుంచి మాకు బాగా నిఘా పెట్టినాము, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఎటువంటి గుంటూరు మందులు కానీ గుంటూరు విత్తనాలు కానీ తీసుకొచ్చి ఇక్కడ ఎవరైనా హ్యాండ్ సేల్ చేస్తే వాళ్ళ మీద కూడా నిఘా పెట్టడం జరిగింది. ఎస్ఐ గారి ద్వారా మేము వాళ్ళని పట్టుకుంటాము. తప్పకుండా వాళ్ళని తగిన శిక్ష వాళ్ళకి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము.
ఇప్పటి వరకు తనిఖీలు నిర్వహించిన వాటిల్లో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో 300కు పైగా ఫెర్టిలైజర్ షాపులు ఉన్నాయి. అందులో కూడా 100కు పైగా నకిలీ ఉన్నాయి కూడా తెలుస్తుంది. ఏమైనా గుర్తించారు ఇప్పటివరకు?
మా కురవి మండలంలో, సీరోల్ మండలంలో ఎటువంటి నకిలీ విత్తనాలు ఇంతవరకు మా యొక్క జాయింట్ ఇన్స్పెక్షన్లో మాకు ఎటువంటి ఎక్కడ చేసినా గుర్తింపు తగిన విత్తనాలు మాత్రమే ఉన్నాయి, లేబుల్ ఉన్న విత్తనాలు మాత్రమే ఉన్నాయి, ఆథరైజ్డ్ సీడ్స్ మాత్రమే ఉన్నాయి. కాబట్టి రైతులకి ఎటువంటి ఇబ్బంది లేదు. సీడ్ అవైలబిలిటీ మంచిగా ఉంది. అలాగే గ్రీన్ మ్యానెట్ సీడ్ కూడా మంచిగా అవైలబిలిటీ ఉంది. ఎటువంటి ఇబ్బంది లేదు. మేము దానికి తగినంత స్టాక్ కూడా చేస్తున్నాం.
జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు ఏజెంట్లు పెట్టి కూడా వసూలు పాల్పడుతున్నారు. దీనివల్లనే ఎవరైతే ఫెర్టిలైజర్ షాప్ యజమానులు ఉన్నారో పూర్తి ఎక్కువ ఎరువుల కొరత అనేది సృష్టిస్తున్నారు. దీనిలో పెస్టిసైడ్స్ సంబంధించింది కొంటేనే ఎరువులు అనేది ఇస్తున్నాం అని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి.
ఇప్పటి వరకు మన కురవి మండలంలో 405 మెట్రిక్ టన్స్ స్టాక్ ఉంది సొసైటీలో కానీ డీలర్ల దగ్గర కానీ. రాబోయే ఖరీఫ్ ముందు కంటే మేము బఫర్ స్టాకు ఉంచడం జరిగింది. ఎటువంటి ఎరువులకి కొదవలేదు కురవి మండలం.
ఎవరైతే గతంలో చేసినటువంటి ఎక్కువ కొరత సృష్టించినటువంటి ఎరువులకు సంబంధించిన వాటి చూసినట్టే జిల్లాలో ఉన్నటువంటి అధికారులకు సంబంధించిన వాళ్ళు బినామీలు యాజమాన్యం షాపులు నిర్వహించడం వల్లనే ఏజెంట్లుగా ఏర్పడి నకిలీ విత్తనాలు ఇవ్వడంతో పాటు నకిలీ పెస్టిసైడ్ కూడా ఇస్తున్నారు. దీని ద్వారా రైతులు పూర్తి స్థాయిలో మోసపోతున్నారని కూడా ఆరోపణలు వస్తున్నాయి.
ఎప్పుడైనా పురుగు మందులు అమ్మేవాళ్ళు ప్రిన్సిపల్ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలి. అది లేని ఎవరైనా పురుగు మందులు అమ్మితే వాళ్ళ మీద తప్పనిసరిగా పెస్టిసైడ్స్ యాక్ట్ ప్రకారం కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం.
ఫెర్టిలైజర్ షాప్ యాజమాన్యం చూసుకుంటే వీరు ఎవరైతే మన యజమానులు ఉన్నారో వారికి పూర్తి స్థాయి ఎలాంటి అర్హతలు ఉండాలి, వారు ఇచ్చేటువంటి మందులు కావచ్చు, వారు పూర్తి స్థాయిలో వ్యవసాయం పైన అవగాహన ఉండాలి, పాటించే విధానం ఉండాలని చెప్పేసి కూడా అంటున్నారు. రైతులు కూడా కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. ఏం అర్హతలు ఉండాలంటారు యాజమాన్యం వాళ్ళకు?
గవర్నమెంట్ నిర్ణయించిన నిబంధనల ప్రకారము వాళ్ళకి గుర్తింపు పొందిన లైసెన్స్, సీడ్ లైసెన్స్ కానీ, ఫర్టిలైజర్ లైసెన్స్ కానీ, పెస్టిసైడ్ లైసెన్స్ కానీ, గవర్నమెంట్ ఇచ్చిన లైసెన్స్ గుర్తింపు పొందిన వాళ్ళు మాత్రమే ఈ అమ్మటానికి అర్హులు. వేరే వాళ్ళు అమ్మితే అర్హులు అమ్మితే చర్యలు తీసుకుంటాం. Thank you.
ఇది కెమెరా పర్సన్ శ్రావంత్ వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.